స్టార్ రెజ్లర్ Vinesh Phogat అనర్హత వివాదంపై కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ ఫర్ స్పోర్ట్స్లో వాదనలు ముగిశాయి. మంగళవారం సాయంత్రం 6 గంటల్లోపు తీర్పు వెలువడనుంది. అయితే అనర్హతపై వినేష్ తరపు న్యాయవాది గట్టిగానే వాదనలు వినిపించారు. Vinesh Phogat బరువు తగ్గించుకోవడంలో వైఫల్యానికి పోటీల షెడ్యూల్ ప్రధాన కారణమని కోర్టు దృష్టికి తెచ్చారు. అంతేకాకుండా బౌట్స్ మధ్య తక్కువ వ్యవధి ఉండడం వల్ల బరువును తగ్గించుకునే అవకాశం లేకుండా పోయిందని పేర్కొన్నారు. రెజ్లింగ్ పోటీలు జరిగే వేదికకు ఆమె ఉండే క్రీడా గ్రామానికి మధ్య చాలా దూరం ఉండడం వల్ల బరువు తగ్గించుకునే ప్రయత్నాలకు ఆటంకం కలిగిందని, ప్రయాణంలోనే ఎక్కువ సమయం గడపాల్సి వచ్చిందన్నారు. కేవలం 100 గ్రాముల బరువుతో అదనంగా ప్రయోజనం చేకూరే అవకాశం ఉండదని Vinesh Phogat తరపు న్యాయవాది కోర్టుకు వివరించారు. 100 గ్రాముల బరువును పరిగణలోకి తీసుకోవడం సరైంది కాదని, అది ఆమె మొత్తం బరువులో కేవలం 0.1 నుంచి 0.2% మాత్రమేనన్నారు. ఒకే రోజు Vinesh Phogat 3 సార్లు పోటీ పడాల్సి వచ్చిందని, పోటీల తర్వాత ఆమె ఆరోగ్యం దృష్ట్యా ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవాల్సిన పరిస్థితి ఎదురైందని, చివరి బౌట్ కోసం బరిలోకి దిగేందుకు కొద్ది సమయం మాత్రమే ఉండడంతో బరువు తగ్గించుకోవడానికి చాలా శ్రమించాల్సి వచ్చిందన్నారు. అయితే ఫైనల్కు ముందు గాయపడినట్లుగాని పోటీ నుంచి తప్పించుకోవాలనే ఉద్దేశంగానీ వినేష్కు ఎక్కడా లేదని, రజతం వచ్చినా సరిపోతుందనే సంతృప్తితోనే ఉండిపోలేదని Vinesh Phogat తరపు న్యాయవాది పేర్కొన్నారు. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని వినేష్ ఫోగాట్కు న్యాయం జరిగేలా తీర్పు ఇవ్వాలని ఆర్బిట్రేషన్ కోర్టును కోరారు.